బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో విజయ్ దివాస్ సందర్భంగా లాలాచెరువు జంక్షన్లో ఉన్న వీర సైనికుల విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
సోము వీర్రాజు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బీజేపీ నాయకులు వారి సేవలను స్మరిస్తూ కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం యుద్ధంలో మరణించిన సార్జెంట్ రవి ప్రసాద్ విగ్రహానికి పుష్పమాలలు వేసి సమర్పించారు. స్వాతంత్రం అనంతరం పాకిస్తాన్ ఎన్ని పర్యాయాలు దాడి చేసినప్పటికీ వాటిని భారత్ తరిమికొట్టిన భారతదేశాన్ని శత్రు దుర్భేద్యంగా నిలిపిందన్నారు. ప్రస్తుత ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ కూడా ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రమూకలను చీల్చి చెండాడడం జరిగిందన్నారు. మద్దిపాటి రజని, అడబాల రామకృష్ణ, పేరిచర్ల సూర్యప్రభ, తనుబుద్ది సూర్యభాస్కర్రావు, కందికొండ రమేష్, పాతూరి రవిశంకర్, బండి సత్యప్రసాద్, చిక్కాల మోహిని, ఉమాదేవి, స్వామి సూర్యకిరణ్, కరుటూరి శ్రీనివాసరావు, యానపు యేసు, వీరా వీరాంజనేయులు, క్షత్రియ బాల సుబ్రహ్మణ్యం సింగ్, కాలేపు సాయిరాం, కాకరాల పవన్ కుమార్, నిల్లా ప్రసాద్, రామారావు, నేషనల్ లిస్టు సాయి రమణమ్మ, వెంకటరామారావు తదితరులు పాల్గొన్నారు.
వీరులకు, కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. కార్గిల్ అమర
జోహార్ కార్గిల్ అమర వీరులారా జోహార్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జోహార్ కార్గిల్ అమర వీరులారా జోహార్! జోహార్ కార్గిల్ అమర వీరులారా జోహార్! జోహార్ కార్గిల్.